హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television channel. So యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి ఏంటంటే ఇంకో పదమూడో తారీఖు అంటే ఇంకా రెండు మూడు రోజుల్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్ జరిగే క్రమంలో అన్ని ప్రధాన పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ ప్రచారాలకి, వాళ్ళ పోల్ మేనేజ్మెంట్కి గట్టిగానే కష్టపడుతూ ఉన్నాయి. సో అందులో భాగంగా డిఫరెంట్ సర్వే సంస్థలు ఒపీనియన్ పోల్ని, ప్రీ పోల్ ఒపీనియన్ పోల్ని తెలియజేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు పోల్ స్ట్రాటజీ అనే సంస్థ పోల్ స్ట్రాటజీ అనే సంస్థ ఈరోజు అంటే మే పదో తారీఖున ఉదయం ఈరోజు ఉదయం పది గంటలకి వాళ్ళ యొక్క సర్వే, ప్రీ పోల్ సర్వే వాళ్ళ అంచనాలని ఎక్స్ వేదికగా షేర్ చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని సర్వేలు నిజం అవ్వచ్చు, కొన్ని సర్వేలు రాంగ్ అవ్వచ్చు. ఎనీవే, పోల్ స్ట్రాటజీ సర్వే ప్రకారం వాళ్ళ ప్రీ పోల్ సర్వే ఎలా ఉంది అంటే అసెంబ్లీ పార్లమెంటు రెండు స్థానాలకి వాళ్ళు సర్వే చేశారు. అసెంబ్లీ పరంగా ఏంటంటే అసెంబ్లీ సీట్స్ పరంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్స్ పరంగా వైఎస్ఆర్సీపీ అనేది నూట ఇరవై నుంచి నూట ముప్పై అసెంబ్లీ సీట్లు గెలిచే అవకాశం ఉందని, అదేవిధంగా టీడీపీ కూటమి కూటమి అనేది నలభై ఐదు నుంచి యాభై ఐదు అసెంబ్లీ సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఈ పోల్ స్ట్రాటజీ గ్రూప్ అనేది వాళ్ళ ఎక్స్ వేదికగా షేర్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రీ పోల్ సర్వేలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా లోక్సభ ఎలక్షన్కు సంబంధించి వైఎస్ఆర్సీపీ పద్దెనిమిది నుంచి ఇరవై పార్లమెంటు స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఈ సర్వే సంస్థ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా టీడీపీ కూటమి ఐదు నుంచి ఏడు పార్లమెంటు స్థానాలు, ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పి పోల్ స్ట్రాటజీ గ్రూప్ అనేది ఏడు ఎని మే ఏడు నాటికి మే ఏడు నాటికి సర్వే చేసిన వాటి ఫలితాలని ప్రచురించడం జరిగింది. లక్ష ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై శాంపిల్స్ తీసుకొని వాళ్ళు ఈ సర్వేని ప్రకటించారు. దీనిలో స్పష్టంగా ఏంటంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీఏ అధికారంలోకి వస్తుందని చెప్పేసి చాలా గట్టిగానే చెప్తూ ఉన్నారు. Thank you.